Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పిల్లల కోసం ఎంతో హెల్దీ అయిన స్నాక్స్ చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పిల్లల విషయంలోకి వస్తే హెల్దీ ఫుడ్ ఇవ్వాలనే ఆలోచిస్తూ ఉంటాం కదండి. సో పిల్లల కోసం ఇలా హెల్దీగా చేసుకోండి, చాలా బాగుంటుంది స్నాక్స్. ఈవినింగ్ టైంలో చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ముందుగా ఒక 2 స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ కొబ్బరి అండి. అది వెండి కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 2 కప్పులు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ని హీట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కరిగించుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలండి. మనకు చపాతీ ముద్దకు సరిపోనంత తీసుకోవాలి వాటర్ని. మీ దగ్గర టైం ఉంటే బెల్లాన్ని నానబెట్టుకోండి వాటర్ వేసుకొని. టైం లేకపోతే హీట్ వాటర్ని బెల్లంలో వేసి ఒక 5 మినిట్స్ బాగా కలపండి, తొందరగా కరుగుతుంది. ఇందులో నేను కొంచెం సాల్ట్ వేయడం మర్చిపోయానండి అప్పుడు పిండిలోనే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని కొన్ని బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. బెల్లం ఎంత తీసుకున్నాం అనేది డౌట్ రావచ్చండి. మనము 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక 3/4 కప్పు బెల్లాన్ని తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. అది హీట్ వాటర్ అయినా వేసుకొని కరిగించుకోండి, టైం ఉంటే నార్మల్ వాటర్ వేసుకొని అయినా కరిగించుకోండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ తీసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చపాతీ ముద్ద వచ్చేంత వరకు కలుపుకోవాలి. నార్మల్ వాటర్ ఏం అవసరం లేదండి, బెల్లం వాటర్ తోటే సరిపోతుంది. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి మనకు స్నాక్స్ అనేది. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో షుగర్ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. పిండి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు బాగా నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూడండి మనకు పిండి అనేది ఎంత సాఫ్ట్గా అయిందో. ఒక 1 మినిట్ నార్మల్గా ప్రెస్ చేయండి, సరిపోతుంది. తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నంత సైజులో తీసుకొని ప్లేట్ తీసుకొని ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇందాక చేసుకున్న ముద్దల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా సన్నగా రోల్ చేసుకోవాలండి. ప్లేట్ మీద కంఫర్టబుల్గా లేకపోతే ఇలా చేయితోటైనా రోల్ చేసుకోవచ్చు. మరీ సన్నగా అవసరం లేదండి, మీడియం సైజులో రోల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత స్పూన్ కానీ చాక్ కానీ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా కట్ చేసుకోండి చిన్న చిన్న పీసెస్ లాగా. ఇలానే మిగతావి కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా కొంచెం పిండిని వేసి మనకు ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్నగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మంట మాత్రం సిమ్లో మాత్రమే ఉంచుకోవాలి. సిమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇవన్నీ వేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు ఏం గరిటెగిన ఏం పెట్టకండి. 1 మినిట్ తర్వాత స్లోగా టర్న్ చేస్తూ ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా కూడా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అంతేనండి, మనకు స్నాక్స్ అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.